నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ న్యూమరాలజిస్ట్ Baba Prasad గారు ఉన్నారు. గురుగారు నమస్తే అండి.
నమస్తే ప్రియాంక గారు. నమస్తే.
గురుగారు, ఎప్పటికీ మన ప్రేక్షకుల కోసం మీరు మీ క్లాసెస్ గురించి వివరిస్తూనే ఉన్నారు. ఈ రోజు కూడా మరొకసారి మన ప్రేక్షకుల కోసం మీ క్లాసెస్ గురించి.
ఎస్ మ్యామ్, క్లాసెస్ మనకి December 15, 2024 ఆ రోజు సండే వస్తుంది. ఆ రోజు చాలా వండర్ఫుల్ క్లాస్ ఉంటుంది. ఉదయం 9 గంటలు స్టార్ట్ అయిన క్లాస్ మనకి 5 గంటల వరకు చాలా సబ్జెక్ట్ వైజ్గా ఇస్తున్నాం. సో దీంట్లో ఒక మినిమం టికెట్ ఉంటుంది, దానికి మళ్ళీ 10 days class కూడా మనం బోనస్ కింద ఇస్తున్నాం. ఇప్పుడు ఈ క్లాస్ నుంచి ఈ రోజు నుంచి అనౌన్స్ చేస్తున్నాం. దానికి 10 రోజుల క్లాస్ కూడా ఫ్రీగా ఉంటుంది. అంటే 10 రోజులు ఒక్కొక్క క్లాస్ ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఐటమ్స్ గురించి చెప్పడం అనేది జరుగుతుంది. అది కూడా ఫ్రీ మీకు. సో దాన్ని సర్టిఫైడ్ కూడా అదే రోజు స్టేజ్ మీద జరగడం అనేది జరుగుతుంది. సో కింద మీకు ఇంకా వివరాల కోసం నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, కాల్ బ్యాక్ చేయండి. దాని గురించి మీకు ఇంకా పూర్తి వివరాలు ఇస్తాను. ఎస్, తర్వాత వచ్చేసి మనకి ఇప్పుడు కోర్సెస్ మేడం. కోర్సెస్ మనం 3 రేంజ్లో నడిపిస్తున్నాం, 3 లెవెల్స్లో. నెంబర్ 1 వచ్చేసి ఫౌండేషన్, చాలా అద్భుతంగా ఉంటుంది. ఫౌండేషన్ అంటే పర్ఫెక్ట్గా ఫౌండేషన్ అన్నట్టే ఉంటుంది. తర్వాత సెకండ్ వచ్చేసి మనకి 30 days complete numerology marathon అని చెప్పేసి ఒక ప్రోగ్రామ్, 30 క్లాసులు ఉంటాయి. దాంట్లో చాలా వరకు సమాచారం మనకి 90% కవర్ అవుతుంది. తర్వాత వచ్చేసి ఇక finally it is a business course. ఎవరైతే numerology కంప్లీట్ చేసి పర్ మంత్ 1 lakh నుంచి 1.5 lakh rupees సంపాదించుకోవాలనుకుంటున్నారు, దాన్ని అఫీషియల్గా చాలా వండర్ఫుల్గా బ్లెస్సింగ్ మనీ. మళ్ళీ ఇది మనం ఏ వస్తువు నమ్మేది కొనేది కాదు, బ్లెస్సింగ్ మనీ. వేరేటోళ్ళ జీవితాలు మారిస్తే మనకు వచ్చే ధన్యవాదాలు, బ్లెస్సింగ్స్, వాటితో సంపాదించే మనీ లక్ష లక్షన్నర సంపాదించుకోవాలనుకుంటున్నారు. దాంట్లో నిరుద్యోగులు కావచ్చు, తర్వాత కొంతమంది ప్రైవేట్ ఎంప్లాయీస్ కావచ్చు. 1 hour time spare చేయగలిగే టైం మీ దగ్గర ఉంటే నేను మిమ్మల్ని పర్ఫెక్ట్ న్యూమరాలజీలో తయారు చేయగలను న్యూమరాలజిస్ట్గా. సో కాబట్టి అవకాశాన్ని ఉపయోగించుకోండి. మహిళలకి ఇది ఇంకా చాలా అద్భుతమైన అవకాశం, ఎందుకంటే వీళ్ళు నేర్చుకున్న వీళ్ళ కుటుంబాన్ని మొత్తాన్ని చూసుకోవచ్చు. సో ఇవాళ రేపు రేట్స్ కూడా చాలా హైక్గా ఉన్నాయి. సో ప్రతిదీ కూడా మన దగ్గర చాలా సింప్లైజ్డ్గా ఉంటుంది. ఒకసారి కాల్ బ్యాక్ చేయండి, ఇంకా కోర్సు గురించి వివరాలు కూడా మీకు చెప్పడం అనేది జరుగుతుంది. Yes madam.
తప్పకుండా గురుగారు. ఈరోజు మన కుబేర మంత్ర 230 సిరీస్ గురుగారు.
ఎస్,
ఈరోజు ఏంటంటే ఇప్పుడు మొబైల్ నంబర్స్ అనేవి చాలా కీలకమైన పాత్ర పోషిస్తూ ఉంటాయి మన జీవితంలో.
అవును అవును అవును.
ఒక బిజినెస్ మ్యాన్కైనా లేకపోతే ఏదైనా వర్క్ చేసే వాళ్ళకైనా ఎవరికైనా ఒక మొబైల్ నెంబర్ అనేది కీలక పాత్ర పోషిస్తుంది.
ఎస్, అవును. ఎస్ ఎస్
అంటే ఇప్పుడు ఏంటంటే గురుగారు నా సందేహం, మ్యాజిక్ మొబైల్ నంబర్ లాంటివి ఏమైనా ఉంటాయా? ఈ మొబైల్ నెంబర్ ఉంటే బాగుండిద్దని అంటే అందరికని కాకుండా ఇప్పుడు నంబర్ 1 సిరీస్ ఉన్న వాళ్ళకి ఓకే.
ఎస్, అది అందరికి కూడా ఉండదు మేడం. ఎస్, అందరికి కూడా ఉండదు.
అంటే ఇప్పుడు ఓన్లీ నంబర్ 1 సిరీస్లో ఉన్న వాళ్ళ కోసం ఏదైనా మ్యాజిక్ మొబైల్ నెంబర్ ఉండిద్దా గురుగారు?
ఎస్ మేడం, ఈ 1 సిరీస్ అనగానే మనకి ఎప్పుడు కూడా చెప్తాను మీ దీనికి సంబంధించింది కూడా. ఇది ఇప్పుడు ఏంటంటే మనకు మొబైల్ నెంబర్ ఎలా అయిపోయిందంటే మన శరీర భాగంలో ఒక భాగంలా అయిపోయింది.
అవును.
ఇది లేకపోతే అసలు నడిచేదే లేదు. ఏదైనా మర్చిపోయి మనం బయటికి వెళ్ళి గిటనే రావచ్చు వాపస్, కానీ ఇది మర్చిపోతే కథమే.
అవును.
ఎందుకంటే దీంట్లో ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం అన్నీ దీంట్లోనే ఉన్నాయి.
డబ్బులకు సంబంధించింది, కెమెరా గిమెరా ఏ అన్నీ దాదాపు చాలా వస్తువుల్ని ఇది మింగేసి కడుపులో పెట్టుకొని మన జేబులో కూర్చొని ఉంటుంది. ఏదైనా దీంతోనే చేయాలి.
అవును
కాబట్టి మనం దీన్ని చాలా పర్ఫెక్ట్ వేలో తీసుకోవాలి. మరి numerology, mobile numerology ఏం చెప్తుందంటే, ఎవరైతే మీరు సిరీస్ ప్రకారం, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం 1 సిరీస్ గురించి మాట్లాడబోతున్నాం.
అవును.
ఎవరైతే ఒక క్యాలెండర్ మంత్లో 1వ తారీఖు, 10వ తారీఖు, 19వ తారీఖు మరియు 28వ తారీఖు, దీన్ని మనం 1 సిరీస్ అంటాం. దీనికి అధిపతి సూర్యుడు. సో వీళ్ళు కూడా చాలా వండర్ఫుల్గా మంచి హెల్పింగ్ నేచర్తో ఉంటారు, మంచి బ్రైట్ఫుల్గా ఉంటారు. ఒక తండ్రి లాంటి మనసుతో వీళ్ళు చాలా అద్భుతంగా వీళ్ళతో కోఆర్డినేట్ అయితే వాళ్ళందరూ కూడా యోగక్షేమాలు చూసుకుంటూ ఉంటారు. కానీ ఈ సందర్భంలో వీళ్ళు వాడే మొబైల్ నెంబర్ పర్ఫెక్ట్ లేదనుకోండి, చాలా ఇబ్బంది జరుగుతుంది.
అవును.
సో వీళ్ళకి లక్కీ నెంబర్ ఏం చూపిస్తుంది అంటే మనకి numerology మనకి 3 4 5 అని చూపిస్తుంది. సో 3 4 5లో మనం 3ని 4ని కూడా కొంచెం హైడెన్ చేసేస్తాం. ఎందుకంటే ఇది మనకి కొంచెం అటు ఇటుగా కొద్ది ఇబ్బందికరంగా ఉండే నెంబర్లే. ఇప్పుడు 3 అంటే గురు నెంబర్ దూసుకుపోదాం ఉంటుంది, తర్వాత బ్రేక్స్ పడిపోతూ ఉంటాయి. తర్వాత 4 అని అంటే మళ్ళీ అది మనకి బ్రెయిన్తో బాగా ఎఫెక్టెడ్గా పనిచేసేది రెబల్ నెంబర్ కూడా కొన్ని సందర్భాలలో ఇబ్బంది అవుతుంది.
ఓ.
ఆ నెంబర్లో మనం దీన్ని రెఫర్ చేయం. సో మనకి ఏకైక వీళ్ళకి లక్కీ నెంబర్ వచ్చేసి 5 మాత్రమే. వీళ్ళు వాడుతున్న మొబైల్ నెంబర్ ఎప్పుడైనా కూడా 10 అంకెల మొబైల్ నెంబర్ కనుక టోటల్ చేస్తే వీళ్ళకు 50 సింగిల్ డిజిట్గా కన్వర్ట్ చేస్తే 50 రావాలి. దాంట్లో మనకి 23 ఉండొచ్చు, 32 ఉండొచ్చు, 41 ఉండొచ్చు, తర్వాత వీళ్ళకి 50 ఉండొచ్చు, 59 ఉండొచ్చు. ఇలా అంటే గ్రాండ్ టోటల్ చేసినప్పుడు మనకి అది వచ్చి దాన్ని మళ్ళీ సింగిల్ డిజిట్ కింద కన్వర్ట్ చేస్తే వీళ్ళకి 5 మాత్రమే రావాలి. అది వీళ్ళకి చాలా వైబ్రేటెడ్గా పనిచేస్తుంది. మళ్ళీ యాదృచ్ఛికంగా అది వచ్చేసి మనకి 5వ నెంబర్ అంటే బుధుడి నెంబర్, బుద్ధితోని పనిచేసే నెంబర్. వీళ్ళకి అది జోడైంది అనుకోండి చాలా బాగుంటుంది. అందుకే మనం 15ని బాగా రిఫర్ చేస్తాం. 1 5 అని అంటే ఆ నెంబరు, 1 అంటే సూర్యుడు, 5 అంటే బుధుడు, ఇద్దరు కలిసి ఏర్పడే శుక్రాచార్యుడు లక్ష్మీదేవి నెంబర్ అంటారు దాన్ని, మనీ ఫ్లో నెంబర్.
ఓకే.
ఇవి చాలా ఉపయోగపడతాయని మనం ఎప్పుడు చెప్తా ఉంటాం. కాబట్టి ఎవరైతే 1, 10, 19, 28 డేట్లో జన్మిస్తారో వీరి యొక్క మొబైల్ నెంబర్ కనుక గ్రాండ్ టోటల్ చేసి సింగిల్ డిజిట్లో కన్వర్ట్ చేసుకుంటే 5 మాత్రమే ఉండాలి. 5 5 is your greatest lucky number.
లక్కీనా? Okay.
ఇది లక్కీయెస్ట్ నెంబర్ అనమాట. దీన్ని కనుక ఒకవేళ మీరు రివర్స్లో సపోజ్ వీళ్ళ శత్రు నెంబర్లు ఉన్నాయి 168, 168 వీళ్ళకి శత్రు నెంబర్లు. వీళ్ళ మొబైల్ నెంబర్ కర్మగాలి వీళ్ళది ఆ నెంబర్లో లేకుండా శత్రు నెంబర్లో ఉందనుకోండి, చాలా ఇబ్బంది పడతారు, మామూలు ఇబ్బంది ఉండదు. ఇక అది ముందుకు పోనీయదు, వెనక్కి రానియదు. వీళ్ళ నెంబర్ మంచి పవర్ఫుల్ నెంబరే ఒకటి, కానీ ఈ మొబైల్ నెంబర్ వీళ్ళని ఆపుతూ ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ శాతం మనం ఇప్పుడున్న సర్వే ప్రకారం ఒక మనిషి, ఒక మానవుడు ఎవరైతే ఉన్నారో మొబైల్ని టచ్ చేస్తున్న టైంని పోల్చుకుంటే ఇంకా ఏ వస్తువుకు టైం ఇవ్వలేని పరిస్థితి. అంత ఎక్కువ టైం దీని మీద స్పెండ్ చేస్తున్నారు.
అవును.
మీరు రీల్స్ చూస్తారు, టక్కు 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 అని వీడియోలు చూస్తారు, దీంట్లోనే ఎవ్రీథింగ్ మ్యూజిక్ ఉంటారు, ఏది చేయాలన్నా ఇదే. కాబట్టి దీనికి ఎక్కువ టైం కేటాయిస్తున్నారు అన్నమాట. మరి ఇందులో ఉన్న నెంబర్ పర్ఫెక్ట్ ఉండాలిగా.
అవును.
మీరు ఐఫోన్ కొంటారు, మీరు యాపిల్ ఫోన్ కొంటారు, ఏ రకరకాల చాలా వాల్యుబుల్ ఫోన్లు కొంటారు. కానీ దీంట్లో వేసే నెంబర్ కనుక మీరు పర్ఫెక్ట్ నెంబర్ వేయలేదంటే మాత్రం సో అది చాలా మిమ్మల్ని డ్యామేజ్ చేసేస్తుంది. కాబట్టి దీంట్లో చాలా ప్రామాణికాలు ఉన్నాయి. సో దీంట్లో సున్నాలు కూడా ఎక్కడెక్కడ ఉండాలి, ఎక్కడెక్కడ ఉండకూడదు. సో ఇది ఒకటి ఉంది. తర్వాత మీకు లాస్ట్లో 4 5 6 ఉంటట్టుగా ఎప్పుడైతే మా ఇన్స్టిట్యూషన్ ద్వారా, మా గురుగారి ద్వారా మేము ఎప్పుడైతే బయటకు ఎక్స్పోజ్ చేసామో 4 5 6 4 5 6 ఉండాలని చెప్పేసి, అప్పటి నుంచి దీని రేటు లక్షల్లో పెరిగిపోయింది, లక్షలలో ఉంది ఇప్పుడు ఇది. చాలామంది ఫ్యాన్సీ నెంబర్ల చుట్టూ పోతుంటారు, 99 99 88 88 అవన్నీ కూడా ప్రతి ఫ్యాన్సీ నెంబర్ మన లక్కీ నెంబర్ కాదు.
అవును.
సో ఇది ఎప్పటి నుంచో మేము మొత్తుకుంటా ఉన్నాం, చెప్తా ఉన్నాం, అరుస్తూ ఉన్నాం, అయినా చాలామంది పట్టించుకోవట్లే. ఈ మధ్యన ఫోన్ల రేట్లు కూడా చాలా విపరీతంగా పెరిగిపోయినాయి.
పెరిగిపోయినాయి.
సో కాబట్టి మీరు మంచి మొబైల్ నెంబర్ని తీసుకోండి, అద్భుతంగా దూసుకెళ్ళండి. ఇది కూడా డబ్బులకు కనెక్టెడ్. ఇప్పుడు ఏదైతే మీ నెంబర్ పర్ఫెక్ట్గా ఉందనుకోండి, సో మీకు పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు మీ మొబైల్లో 4వ నెంబర్ రీప్లేస్మెంట్ లేదనుకోండి మీ దగ్గర, సో మీకు కుబేర స్థానం నిల్లైపోతుంది ఎప్పటికప్పుడు, ఎప్పటికప్పుడు జీరో అయిపోతుంది. మీరు 1,00,000 రూపాయలు వేయండి, కోటి రూపాయలు వేయండి, తెల్లారి తెల్లగా జీరో అయిపోతుంది. సో 5వ నెంబర్ లేదనుకోండి మీ మొబైల్లో, బిజినెస్కి చాలా సపోర్ట్ చేసే నెంబర్ అది. అది లేకపోతే మీ బిజినెస్ కూడా కుంటుపడిపోతుంది.
బిజినెస్ డౌన్ అయిపోతుంది.
ఈ 1 నెంబర్లు ఎక్కువ బిజినెసే చేస్తారు, మంచి టాప్ బిజినెస్ మెన్లు ఉంటారు దీంట్లో, లేకపోతే టాప్ పొలిటీషియన్స్ ఉంటారు. అంటే ఎక్కువ మందితో వీళ్ళు బాగా ఇంటరాక్ట్ అవుతూ ఉంటారు కాబట్టి ఈ నెంబర్లను ఉండాలి. ఇక 6 నెంబర్ లేదనుకోండి, మీకు మనీ ఫ్లో ఆటోమేటిక్గా తగ్గిపోతుంది, ఆ డబ్బులు ఉండవు మీ దగ్గర. అందుకే మనం ఏం చెప్తామంటే ఏ మొబైల్ అయినా కూడా, సో ఏ నెంబర్లు అయినా కూడా మీరు 4 5 6 అనేది లాస్ట్లో పెట్టుకోండి, కనీసం 5 6 పెట్టుకోండి, లేదంటే 2 6 పెట్టండి, 4 6 పెట్టండి, what ever it is లాస్ట్కి 6 అయినా పెట్టండి కనీసం. అది ఉంటే మీకు మంచి ఎక్సలెంట్. నాకు చాలామంది మిత్రులు ఇలాంటి వీడియోలో చూసి నెంబర్లు తీసుకొని తర్వాత మళ్ళీ ఎతికి ఎతికి మాకు ఫోన్ చేస్తారు. మా దగ్గర ఒక సాఫ్ట్వేర్ ఉంటుంది మొబైల్కి సంబంధించింది, అది 6th గ్రేడ్లలో చూపిస్తుంది, 6 గ్రేడ్లలో మొబైల్ చూపిస్తుంది.
ఓకే.
Normal, good, very good, bad, very bad, last excellency చూపిస్తుంది. ఎక్సలెన్సీని వాడండి మీరు, చాలా అద్భుతంగా దూసుకోపోండి. ఏమైనా సపోర్ట్ కావాలంటే కింద మొబైల్ నెంబర్ ఉంది, కాల్ బ్యాక్ చేయండి.
కింద స్క్రోల్.
మనకు చాలామంది డీలర్స్ కూడా టచ్లో ఉంటారు, మనం నెంబర్స్ కూడా ప్రొవైడ్ చేస్తాం, ప్రాబ్లం ఏం లేదు. You can call back us దాని గురించి మీరు. సో మంచి నిర్ణయం తీసుకోండి, మంచి మొబైల్ నెంబర్ వాడండి, అద్భుతంగా దూసుకుపోండి.
తప్పకుండా.
ఓకే, thank you.
తప్పకుండా గురువుగారు, మీరు చెప్పినట్టుగానే కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాల్ చేసి ఏమైనా డౌట్స్ ఉంటే గురుగారిని డైరెక్ట్గా అడిగి తెలుసుకోవచ్చు.
Yes yes, thank you Priyanka గారు, Thank you ma'am, thank you.
Thank you so much గురువుగారు, ఇంత మంచి సమాచారం ఇచ్చినందుకు. Thank you so much.